రన్ ఫర్ అంబేద్కర్ ఇరవై నాలుగున విశాఖలో పదోసారి నిర్వహణ. భీమ్సేన అధ్యక్షుడు రవి సిద్ధార్థ. నగరంలోని రేసపువాని పాలెంలో గల డాక్టర్ అంబేద్కర్ భవన్ నందు భీమ్సేన ఆధ్వర్యంలో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భీమ్సేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం రవి సిద్ధార్థ మాట్లాడారు. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో నాటి రాజ్యాంగ పరిషత్కు అందజేసిన రోజున నవంబర్ ఇరవై ఆరు దేశ రాజ్యాంగ దినోత్సవం జరుపుతుందని అన్నారు. భీమ్సేన్ వైజాగ్ ఆధ్వర్యంలో రెండు వేల పదిహేను నుంచి వైజాగ్ బీచ్ రోడ్లో రన్ ఫర్ అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. ఈ ఏడాది పదవ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఆదివారం ఆర్కే బీచ్ రోడ్డు కాళీమాత గుడి నుండి కిర్లంపూడి బీచ్ రోడ్ వైఎంసీఏ వద్ద గల పెరియార్ విగ్రహం వరకు జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ హాజరవుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. పూర్వం దళితులకు మానవ హక్కులు నేవి లేవు అన్నారు. నవాబు బ్రిటిష్ పాలనలో చదువుకునే హక్కు కూడా లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు అణచివేతకు గురవుతున్నారు. అంబేద్కర్ ప్రజలు, మహిళలు పడుతున్న కష్టాలు చూసి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం రూపొందించారని గుర్తు చేశారు. రాజ్యాంగ ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం సమాన హక్కులు కల్పించారు అని ఆర్టికల్స్ ప్రజలకు మేలు చేసేవిగా ఉన్నాయి. అన్ని పాఠశాలలో వ్యాస రచన పోటీలు జరపాలని కేంద్ర ఆదేశాలు జారీ చేసింది అన్నారు. రాజ్యాంగం గురించి ప్రజలు తెలుసుకోవాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారని తెలిపారు. ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. న్యాయ సూత్రాలు, చట్టాల ద్వారా అవగాహన ఉండాలని స్పష్టం చేశారు. దేశంలో ఇంకా ఎస్సీ, ఎస్టీల మీద అత్యాచారాలు జరగడం పట్ల విచారణ వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో భీమసేన నాయకులు శ్రీకాంత్, జ్ఞాన శివకుమార్, రవితేజ, రావణ్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మొదటగా చివరగా భారతీయుడే. వెనకాల ఉన్నటువంటి కులము, మతము, ప్రాంతము, భాష, లింగము, ఈ సంస్కృతి, సాంప్రదాయం అనే భేదాలు కాకుండా మొదటగా చివరగా భారతీయుడిగా ఉండేటువంటి ఒక సోదరభావం కలిగినటువంటి సమాజం కావాలనే లక్ష్యంతోనే భారత రాజ్యాంగాన్ని రాశాము. రాజ్యాంగం ద్వారా ఇంప్లిమెంట్ అయినటువంటి చర్యల ద్వారా ఈ దేశంలో సరైనటువంటి సమానత్వ పరిణితి ఏర్పడుతుందని బాబాసాహెబ్ ఆశించారు. రెండు పంతొమ్మిది వందల నలభై యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయింది. రాజ్యాంగ దినోత్సవం నాడు నేటికి అయ్యి డెబ్బై ఐదేళ్ల కాలంలో వేల సంవత్సరాల పరిణామ క్రమంలో ఈ డెబ్బై ఐదు కాలంలో భారతదేశంలో.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.